Hi hello, welcome to Maguva channel. Jordar Sujatha ప్రముఖ తెలుగు యాంకర్. ఆమె 25 జూలై 1995న హైదరాబాద్ సమీపంలోని ఒక చిన్న గ్రామంలో జన్మించింది. ఆమె అసలు పేరు ప్రతికాంతం శృతి. హైదరాబాద్లోని సర్కార్ బడిలో పాఠశాల విద్యను అభ్యసించింది. హైదరాబాద్ యూనివర్సిటీ నుంచి మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజంలో మాస్టర్స్ చేసింది. సుజాత తండ్రి రాజేంద్ర ప్రతికాంతం మరియు తల్లి సంధ్య ప్రతికాంతం. సుజాతకు ముగ్గురు తోబుట్టువులు, ఇద్దరు అక్కలు మరియు ఒక తమ్ముడు. చదువు పూర్తయిన తరువాత సుజాత ఆన్లైన్ మార్కెటింగ్గా తన కెరియర్ను ప్రారంభించింది. 2016లో ఆమె తీన్మార్ న్యూస్ కోసం ఆడిషన్స్కు హాజరై ఎంపికైంది. తరువాత ఆమె హెచ్ఎంటీవీకి వెళ్ళి జోర్దార్ న్యూస్ అనే ప్రోగ్రాంకు న్యూస్ యాంకర్గా పనిచేసింది. ఆ కార్యక్రమం నుండి ఆమెను జోర్దార్ సుజాత అని సంబోధించడం మొదలుపెట్టారు. సుజాతకు ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ ఫార్ములా అంటే చాలా ఆసక్తి. ఆమె లోపలికి వెళ్ళింది బిగ్ బాస్ ఇంట్లో. బిగ్ బాస్ తెలుగు సీజన్ 4 2020లో స్టార్ మాలో ప్రసారమైంది. ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేశారు అక్కినేని నాగార్జున. సుజాత 11 అక్టోబర్ 2020న బిగ్ బాస్ హౌస్ నుండి ఎలిమినేట్ అయింది. సుజాత మరియు అమ్మ రాజశేఖర్ మధ్య పోటీలో సుజాత కంటే ఎక్కువ పాయింట్లు సాధించిన director cum choreographer Bigg Boss హౌస్లో తన స్థానాన్ని దక్కించుకున్నాడు. అందుకే సుజాత బయటకు వెళ్లాల్సి వచ్చింది. జబర్దస్త్ కమెడియన్ రాకింగ్ రాకేష్ జోర్దార్ సుజాతల పెళ్లి తిరుమలలో ఘనంగా జరిగింది. ఈ వేడుకకి జబర్దస్త్ కమెడియన్స్ హాజరై వధూవరులను ఆశీర్వదించారు.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.